Back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియో షేర్ చేయబోతున్నాను దీవాలి స్పెషల్ కలెక్షన్ మేడం. ఆరణి పట్టు శారీస్ అసలు చాలా చాలా బాగా వచ్చిన డిజైన్స్ అయితే అన్నీ కూడా బాగున్నాయండి. 1000 రూపీస్కే ఇస్తున్నాను మేడం. జస్ట్ 1000 రూపీస్కి శారీ కలెక్షన్ అయితే ఇస్తున్నాను. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. ఇది మనకి బ్లౌజ్ అండి. అన్నీ కూడా సూక్ష్మ లోపాల్లోనే వస్తాయి, బట్ మాక్సిమం రావు. చిన్నవి వస్తే ఖచ్చితంగా తీసుకోవాలి. 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అమ్ముతున్నా మేడం. 3000 రూపాయలు మొత్తం అందరూ అమ్ముతున్నారు, 3000 రేంజ్. ఆఖరికి తక్కువ రేట్లో కూడా 2000 రూపాయల డిఫరెన్స్ చూపిస్తున్నాము. మనం అంతా తక్కువ ప్రైస్కి అమ్ముతున్నాం అండి. 2000 అంటే మామూలు విషయం అండి. సో అంత తక్కువ ప్రాఫిట్తో, ఇంత లెస్ ప్రాఫిట్తో సేల్ చేస్తుంది ఏకైక ఛానల్ Masth Fashion Guru మాత్రమే madam. Next madam contrast Ganga Jamuna వస్తుంది. ఈ సారీ మనం 1200 పే సేల్ చేయాలి, సేల్ చేస్తేనే అవుతుంది. అలాంటిది కూడా ఇది కూడా మనము జస్ట్ 1000 రూపీస్ అండి. వైలెట్ కలర్ చాలా బాగుంది. గంగా జమున పిచ్వాయి బ్లౌజ్ అయితే వచ్చింది. దీంట్లో మాత్రం చాలా బాగుందండి శారీ అయితే, సూపర్గా వస్తుందండి. జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. నెక్స్ట్ మేడం ఈ శారీ చూడండి, 1000 రూపాయలు మాత్రమే అండి. 1000 రూపీస్ మాత్రమే. ఎనీ శారీ మీరు హ్యాండ్ పిక్ చేసుకోండి. బ్లాక్ అండి ఇది. బ్లౌజ్ ఇట్లాగా బ్లాక్ శారీ ఇది. బ్లౌజ్ ఇట్లా బుటా వస్తుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంటుందండి. జస్ట్ 1000 రూపీస్కి మాత్రమే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి. ఇది పింక్ మేడం. ఫోటో పెట్టేటప్పుడు క్లియర్గా పెట్టండి. ఇది కూడా గంగా జమున కనిపిస్తుందా? కలర్ కాంబినేషన్ వేరియేషన్ దగ్గరగా బుటా కూడా చూపించు. కతాన్ పట్టు మీద క్వాలిటీ హెవీ అండి. కతాన్ పట్టు మీద ఇవన్నీ కూడా హెవీలు వస్తాయి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి శారీ అయితే. పింక్ పింక్ అండ్ గ్రీను. 1000 రూపాయలు మేడం కాస్ట్, 1000 రూపీస్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి, 1000 రూపాయలు మాత్రమే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. షాప్లో చాలా స్టాక్ ఉంది. 500 శారీస్ తెప్పించాను. ఒకటి కాదు, రెండు కాదు, 100 కాదు, 50 కాదు, 500 చీరలు ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి శారీస్ అన్ని కూడా. రెడ్ మేడం ఇచ్చోండి, red and dark mango green అన్ని కూడా పైతని. దీని బ్లౌజ్ చూస్తారా ఎంత హెవీ ఉందో. కేవలం 1000 రూపాయలకి ఇస్తున్నాను మేడం ఈ శారీని అయితే. 1000 రూపీస్కే ఇస్తున్నాను. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ గుర్తుపట్టారా? అచ్చం వెంకటగిరి శారీ డిజైన్ ఉన్నట్టే ఉంటుందండి. కాకపోతే కొద్దిగా నొక్కుల్లాగా వస్తుంది ఈ శారీకి అయితే మాత్రం. అడ్జస్ట్ అయి తీసుకోవాల్సిందే. శారీ చాలా హెవీది, బాగుంటుంది శారీ, మంచి శారీ అండి. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. అది మడత అండి, మడత ఫోల్డింగ్ అది. ఓకేనా? బ్యూటిఫుల్ శారీ, జస్ట్ 1000 రూపీస్ మాత్రమే madam. Next madam pink colour combination చాలా బాగుంది ఈ శారీ అయితే కనుక. బార్డర్ చూడండి, విదర్భ బార్డరు, నిజాం బార్డర్ అంటారు, గద్వాల్ బార్డర్ ఇది. విదర్భలో గద్వాల్ బార్డర్ ఇది. అసలు అద్భుతంగా ఉంటుంది మేడం శారీ అయితే. బ్లౌజ్ అండి ఫుల్ ఆన్ బ్రొకెట్ వస్తుంది. ఈ శారీ ఇటు పక్క కూడా ఉంది, ఒకసారి చెక్ చేసుకో. ఓకే, ఆర్డర్ తీసుకునేటప్పుడు 1000 రూపాయలు, 1000 రూపీస్ మాత్రమే. బ్లూ కలరు, రెండు వైపులా బార్డరు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా చాలా మంచి కలెక్షను.
బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. 1000 రూపీస్ మాత్రమే, 1000 రూపాయలు మాత్రమే అండి. ఇదైతే మాత్రం magenta jamun purple colour combination, Ganga Jamuna green and orange colour, Paithani pallu and Pichwai blouse with Paithani concept వస్తుంది. జస్ట్ 1000 రూపీస్లో సేల్కి అయితే ఇస్తున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబరు కూడా లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay, next beautiful sari madam. Sari మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఉంది మేడం శారీ. ఆల్ ఓవర్ జాల్ డిజైన్, పింక్ అండ్ గ్రీన్ లో ఇంకొక వేరియేషన్ అండి. డాలర్ బుట్ట వస్తుంది. 1000 రూపాయలు మాత్రమే. ఈ శారీ చూడండి, లాస్ట్ టైం ఫుల్ హిట్ అయింది, సూపర్ హిట్ అయిందండి. బ్లూ కలర్ డిజైన్ అసలు చాలా సేల్ చేసాం, క్వాంటిటీస్ అమ్మాము. ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కంచి బార్డర్. అసలు లెహంగాలకైతే దసరాకి అద్దరిపిచ్చారండి ఈ శారీస్. అందరు లెహంగాలకు తీసుకున్నారు. సినీ యాక్టర్సే ఈ శారీస్ లెహంగాలకు కట్టారండి. మీరు చూసుకోండి కావాలంటే ఎన్ని షార్ట్ వీడియోల్లో మన శారీస్ లెహంగాలకు వెళ్ళినాయో. సో రీసెల్లర్స్ బాగా కొనుక్కుని డిజైన్ చేసి వాళ్ళకి సేల్ చేసినట్టున్నారు I think maybe. అసలు శారీ మాత్రం పర్ఫెక్ట్ ఉంది మేడం. జస్ట్ 1000 రూపీస్లో ఇంత మంచి గ్రాండ్ శారీ అయితే వస్తుంది. బ్లూ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం. ఈ కలర్ చూడండి, చాలా బాగుంది అసలు. ఇది వచ్చేటప్పటికి వెంకటగిరి డిజైన్ అండి. పర్ఫెక్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఎక్సలెంట్ ఉంటుంది మేడం శారీ అయితే కనుక. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది. Contrast 1000 rupees madam. Return exchange policies లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, free shipping AP, Telangana, Chennai, Bengaluru ఇలా ఇచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా లైక్ కామెంట్ అనేది ఉండాలండి, సపోర్ట్ చేయాలి. You are my backbone, my subscribers, my viewers are my backbone అండి. Because చాలా సపోర్ట్ చేస్తారు, నన్ను చాలా ఎంకరేజ్ చేస్తారు. సో కాబట్టి my back bone అంటాను. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తానండి. అంటే ప్రతి మూమెంట్ నేను మన కస్టమర్లతో షేర్ చేసుకుంటాను. సో అలాంటి వ్యూవర్స్ మీరు అనమాట. Thank you so much అండి. లైక్ చేయండి మ్యామ్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్. ఈ దీవాళిని మీరు బాగా సెలబ్రేట్ చేసుకోండి. మార్నింగ్ టైంలో ఇలాంటి పట్టు శారీస్ కట్టుకోండి. పూజ చేసుకుంటారు కాబట్టి దీపాలు వెలిగించేటప్పుడు, దీపాలు పెట్టేటప్పుడు మాత్రం మన రామాంగోలు, మష్రూలు, గాజీలు, సాటిన్లు ఇలాంటి క్లాత్లు కట్టుకోండి. ఓకేనా? పట్టు అంత కంఫర్టబుల్ ఉండదు అనుకుంటే మెత్తగా ఉంటాయి అవైతే క్లాత్లు. ఇవి కూడా మెత్తగానే ఉంటాయి, కాకపోతే ఇవి పట్టు వస్తుంది, ఆ ఫీలింగ్ వేరేలా ఉంటుంది అనమాట. Thank you so much. Bye.